మనం చూసాం, విశాఖకు గుండు కొట్టారు. అప్పుడు ఎన్జీటీ అధికారులు షాక్ అయ్యారు మొత్తం వ్యవహారం చూసి. అయితే ఇప్పుడు కొత్తగా ఎన్జీటీ వారు షాక్ అయ్యే విధంగా ఇంకో విషయం బయటపడింది. ఏంటంటే అక్రమ ఇసుక తవ్వకాలు. అంటే ఎలా పడితే అలా ఇసుక తవ్వకూడదు, అది పర్యావరణానికి ముప్పు. అయితే కేంద్ర రాష్ట్ర అధికారులు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ ఏదైతే ఎన్జీటీ చూసిందో ఒక్కసారిగా షాక్ అయింది. ఏంటంటే ఇక్కడ బాగానే జరుగుతుందని ఇక్కడ అధికారులు చెప్పారు, పరిధికి మించే తవ్వుతున్నారని చెప్తున్నారు ఇక్కడ. కానీ వాళ్ళు వచ్చి కేంద్రానికి సంబంధించినటువంటి అధికారులు వచ్చి ఇక్కడ చెక్ చేసినప్పుడు ఇక్కడ ఉల్లంఘనలు జరుగుతున్నాయి, పెద్ద పెద్ద యంత్రాలు పెట్టి ఈరోజు తవ్వేస్తున్నారని చెప్పి ఈరోజు సుస్పష్టంగా ఎన్జీటీకి ఫిర్యాదు చేయడం, ఇప్పుడు ఎన్జీటీ దీన్ని సీరియస్గా తీసుకుని ఇప్పుడు సుప్రీంకోర్టుకి అపీల్ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఇది ఎంతవరకు వెళ్తుందో తెలీదు. ఖచ్చితంగా అధికారులు అయితే ఈరోజు అరెస్ట్ అవబోతున్నారనే ఒక సంకేతం అయితే అందుతుంది. సో ఎలా చూడాలి ఇప్పుడు ఈ ఇసుక తవ్వకాల్లో ఒక స్థాయి వరకు అక్రమాలు ఉన్నాయని మనకు తెలుసు, ఇప్పుడు ఆ స్థాయికి మించి అక్రమాలు చేస్తున్నారనే విషయం ఇంకా బయటపడుతుంది. సో మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
మనకి పెద్దలు ఒక సామెత చెప్తారు, శంకులో పోస్తే కానీ తీర్థం కాదు అని చెప్పని. ఇవాళ కేంద్ర ప్రభుత్వ ministry of environment and forest ఆ అధికారులు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఇచ్చిన రిపోర్టు బయటకు వచ్చిన ధర్మలా ఏం జరుగుతుంది అనేది అధికారిక సమాచారం బయటకు వచ్చింది. కానీ రాష్ట్రంలో ఇసుక దోపిడీ ఎట్లా జరుగుతుంది అనేది గత కొన్ని సంవత్సరాలుగా మీడియా, ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, పర్యావరణవేత్తలు అందరూ మొత్తుకుంటా ఉన్నారు. దీన్ని ఏ వ్యవస్థ పరిగణలోకి తీసుకోలే, పెడచవని పెట్టి ఊరుకున్నారు. చివరికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గతంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యావరణ ఉల్లంఘనకు పాల్పడతా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి కాబట్టి 110 రీచ్ల్లో ఇసుక తవ్వకాలు ఆపేసేయండి, పర్యావరణ అనుమతులు తీసుకున్న తర్వాత తవ్వకాలు చేయండి అని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. అది ఒక 40 రీచ్ల్లో, అంటే రాష్ట్ర అవసరాల రీత్యా ఇక్కడ గృహ నిర్మాణము, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాలకి అవసరం ఉంటుంది కాబట్టి అని చెప్పారు. ఒక 40 రీచ్ల్లో అనుమతిస్తూ అక్కడ కూడా హెవీ మిషనరీ వాడటానికి వీల్లేదు, మాన్యువల్గా లోడింగ్లు చేసుకోవాలని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. అంటే పెద్ద పెద్ద మిషన్లతోటి ఒక్కొక్క బకెట్కి 2 టన్నుల ఇసుక తోడే అంతటి హెవీ మిషనరీ వాడటానికి వీల్లేదు అని చెప్పని. అయినా సరే గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆదేశాలన్నింటినీ పెడచెవని పెట్టి ప్రభుత్వం మొండి వైఖరితోటి, ఎందుకంటే వాళ్ళు రుచి మరిగారు, తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసిందని చెప్పని ఆ ఇసుక నుంచి వచ్చే ఆ డబ్బు, ఆ అవినీతి డబ్బుకు అలవాటు పడింది ప్రభుత్వం. నాయకులు, ఆ హోదాలో ఉన్న మంత్రులు, ప్రభుత్వం అధికారులు వీళ్ళందరూ ఒక నెక్సెస్గా మారి ఇవాళ కాంట్రాక్టు సంస్థల కాలపరిమితి పూర్తయిపోయినా సరే GST submit చేయకుండా పర్వాలా, తప్పుడు వే బిల్లులతోటి ఇష్టారీతిని లూటీ చేసేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి సమాచారం కూడా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వ అటవీ పర్యావరణ శాఖ మంత్రిత్వ శాఖ నుంచి అధికారులు వచ్చి రాష్ట్రం మొత్తం పర్యటించి వాళ్ళు నిర్ధారణ చేసింది ఏంటయ్యా అంటే, మీరు 40 రీచ్ల్లో మెషినరీ వాడుకుండా మాన్యువల్గా తవ్వకాలు జరపమన్నారు, కానీ 500 రీచ్ల్లో హెవీ మిషనరీతో తవ్వకాలు జరుగుతున్నాయి. రోజుకి ఒక్కొక్క రీచ్లో 1500 నుంచి 2000 టన్నుల ఇసుక తవ్వకం జరుగుతుంది. అంటే ఒక్కొక్క రీచ్లో 2000 టన్నులు అంటే రోజుకి 500 రీచ్ల మీద 1,00,000 టన్నుల ఇసుక తవ్వకం జరుగుతుంది ఒక రోజుకి. సంవత్సరానికి 3,65,00,000 టన్నుల తవ్వకాలు జరుగుతున్నాయి. ఎప్పటి నుంచి? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ 110 రీచ్లు ఆపేయమని చెప్పినాక కూడా. అంటే ఎంత బరితెగింపు! మేము అధికారంలో ఉన్నాం, వ్యవస్థలు మా చేతిలో ఉన్నాయి, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది, చలామణి అవుతుంది, మమ్మల్ని అడ్డుకునేది ఎవరు, అడిగేది ఎవరు అని చెప్పనే ఒక విశృంఖలతంతో ఈ అధికార మదంతో ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో నాయకులు, అధికారులు కూడబలుక్కొని ఈ విధమైన దోపిడీకి తెగబడ్డారు. దాదాపుగా ఒక్కొక్క టన్ను 475 రూపాయలకు అమ్ముతున్నారు. దీని లెక్కన 3,65,00,000 ఒక సంవత్సరానికి అంటే ఇంటూ 475 రూపాయలు ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపద అయింది అది? సంవత్సరానికి అన్ని వేల కోట్ల రూపాయల ప్రకృతి వనరుని లూటీ చేసేసారు వీళ్ళు, వీళ్ళకి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని. అంటే దిగువ స్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు మామూలుగా మనకి గ్రామాల్లో వెనక పందులను కోసి పోగులేసేవాళ్ళు, అట్లా ఎవడు పోగాడేసుకొని పంచుకొని తిన్నారు. కాబట్టే ఇవాళ ఇంత పెచ్చిరిల్లిపోయి ఇంత పర్యావరణ విధ్వంసానికి పాల్పడతా కేంద్ర ప్రభుత్వ సంస్థలు జ్యుడిషియరీ ఇచ్చిన ఆదేశాలను కూడా తొక్కిపెట్టి ఇటువంటి చర్యలకు ఉపక్రమించారు. ఇంకా విచిత్రమైన అంశం ఏంటి అంటే, ఈ అధికారులు 25 మంది కలెక్టర్లను అప్రోచ్ అయ్యారు. మీ ప్రాంతాల్లో ఏం తవ్వకాలు జరుగుతున్నాయో మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పని. 25 మంది కలెక్టర్లు వాళ్ళ పరిధిలో తవ్వకాలు జరగట్లేదు అని చెప్పని రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన ప్రాంతాల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, నదుల్లో ఎక్కడైతే తవ్వకాలు జరగవో అక్కడ విజిట్ చేసి అక్కడి నుంచి ఫోటోలు తీసి ఇక్కడ తవ్వకాలు జరపట్లేదని చెప్పని రిపోర్ట్ ఇచ్చారు. దానికి 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల అవతల జరుగుతున్న తవ్వకాలు ఉన్న ప్రాంతాలకు విజిట్ చేయకుండా, అంటే ఇక్కడ 25 మంది కలెక్టర్లు కుమ్ముక్కైనట్టే, మైనింగ్ డిపార్ట్మెంటు కుమ్ముక్కైనట్టే. ఆ మైనింగ్ డైరెక్టర్గా ఉన్నాడు వెంకటరెడ్డి అని చెప్పని, అతను జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయుడిగా డెప్యుటేషన్ మీద ఆ పదవిలోకి వచ్చి ఈ మధ్య పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మైనింగ్ మినిస్టర్తో కలిపి ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద రాజకీయ విమర్శలు చేశాడు. ఇవాళ అతని ఆధ్వర్యంలోనే రాష్ట్రంలో మైనింగ్ వనరులు మొత్తం అడ్డగోలుగా లూటీ జరుగుతున్నాయి అని చెప్పని ఆరోపణలు వస్తున్నాయి. వేల కోట్ల రూపాయల ప్రకృతి వనరుల్ని వైసీపీ శ్రేణులు, నాయకులు కుమ్ముక్కయ్యి ఈ అధికారి అండదండలతోటి ఇష్టారీతిన దోచేస్తున్నారని చెప్పని ఆరోపణలు వస్తున్నాయి. మనం గతంలో చూసాం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజు మైనింగ్ డైరెక్టర్గా ఉన్న రాజగోపాల్ ఇదే విధంగా ఓబులాపురం మైనింగ్ విషయంలో ఇట్లాగే సహకారం అందించి చివరికి సంవత్సరాల తరబడి చెప్పుకూడదు తిన్నాడు. ఇవాళ ఈ వెంకటరెడ్డి కూడా అదే గతి పట్టేయాలి. ఎందుకంటే ప్రకృతి ప్రసాదించిన ప్రకృతి వనరులు రాష్ట్ర సంపద, ఇది ప్రజల సంపద.
ఇవాళ 5 సంవత్సరాల కాలపరిమితికి అధికారం దక్కించుకున్న ఒక ప్రభుత్వంలో పాలకులుగా ఉన్న వ్యక్తులు వాళ్ళ అధికారాన్ని అడ్డుపెట్టి ఇన్ని వేల కోట్ల రూపాయల ప్రకృతి సంపదల్ని కొల్లగొడతంటే అడ్డుకోవాల్సిన, నియంత్రించాల్సిన అధికారం ఉన్న అధికారి ఇవాళ వాళ్ళతో కుమ్ముక్కయ్యి అడ్డగోలుగా దోచేస్తున్నాడు, ఆ దోపిడీకి సహకరిస్తున్నాడు. ఇవాళ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఇచ్చిన ఈ రిపోర్టు తోటి national green tribunal ఈ రిపోర్టుని సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పింది. చూడాలి ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టు ఏం ఆదేశాలు ఇస్తుంది. వాళ్ళు ఈ విధమైన చర్యలకు పాల్పడిన కాంట్రాక్టు సంస్థని శిక్షించాలి, శిక్షార్హులు అని చెప్పని national green tribunal వ్యాఖ్యానించింది. అంటే అధికారులు, నాయకులు కళ్ళు మూసుకొని కూర్చుంటే కాంట్రాక్టు సంస్థ దోపిడీ చేసిందా? నాయకులు, అధికారులు కలిసి కాంట్రాక్టు సంస్థ మాటున చేసిన దోపిడీ ఇది. ఇవాళ మొట్టమొదట శిక్షార్హులు కన్సర్న్ అధికారులు. కాంట్రాక్టు సంస్థ తప్పులు చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళ బాధ్యత కదా, మైనింగ్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళు అడ్డుకోవాలి కదా, నియంత్రించాలి కదా, కట్టడి చేసే ప్రయత్నం చేయాలి కదా. ఎందుకని చేయలే? ఎందుకు చేయలేదు అని అంటే ఎవడి సూట్ కేసులు ఆడికి అందుతూ ఉన్నాయి. అడ్డగోలుగా అక్రమ సంపాదనకి తినడం మరిగి ఉన్నారు వీళ్ళందరూ. వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఇవాళ 5 సంవత్సరాల కాల పరిమితిలో ఎక్కడి నుంచి అడ్డగోలు సంపాదన రాగా వచ్చింది అంటే ఇదే కారణం.
అయితే గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో మన రాష్ట్ర ఖనిజం ఐరన్ ఓర్ని తవ్వేసి ఎక్కడో అమ్మేసుకుని బంగారపు కుర్చీలు చేయించుకోవడం మనం అన్నీ చూసాం. అయితే ఈరోజు వాళ్ళు హ్యాపీగా బయట తిరిగేస్తున్నారండి. రాష్ట్ర ఖనిజం నాశనం అయిపోయింది, ఒక రకంగా దేశ ద్రోహుల కింద లెక్క. మళ్ళీ ఇప్పుడు ఇలాంటివి జరుగుతున్నాయి. అప్పుడు అంత పెద్ద ఇన్సిడెంట్నే అంటే ఏపీ బోర్డర్ మార్చేసే దోచేశారు అనే విషయం కూడా అందరికీ తెలుసు. సో అంత జరిగినప్పుడు ఎవడో పట్టించుకోలేదు, ఇప్పుడు ఇదే పట్టించుకుంటారా అని నా డౌట్. మీరేమంటారు?
అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే కేసులు నమోదు అవ్వటం, అరెస్ట్ అవ్వటం, ఛార్జ్షీట్లు ఫైల్ అవ్వటం, బెయిల్ తీసుకొని బయటికి రావటం. కానీ కేసులు ఒక లాజికల్ కంక్లూషన్కి రాకుండా దశాబ్దాల తరబడి బెయిల్ మీద వీళ్ళు తిరుగుతూ ఆ బెయిల్ వెసులుబాటును అడ్డం పెట్టుకొని రాజ్యాధికారం దక్కించుకొని మళ్ళీ వ్యవస్థను గుప్పెడ పట్టుకొని ఈ దోపిడీ పరంపరను కొనసాగిస్తూ ఉన్నారు. మొట్టమొదట కోర్టులు కూడా ఇటువంటి వాళ్ళ వ్యవహారాల్లో చాలా వేగంగా కేసులు పరిష్కారం జరగాలి. గతంలోనే సుప్రీంకోర్టు ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళ మీద నమోదైన కేసుని సంవత్సరంలోగా పరిష్కారం చేయమని ఆదేశాలు ఇచ్చింది. ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయమంది. అందరికందరూ దొంగలే కాబట్టి ఇవాళ ప్రత్యేక కోర్టుల ఏర్పాటుకి పూనుకోవటంలా, ముందుకు రావటంలా, విచారణకు సహకరించట్లా. విచారణలో వేగవంతంగా లాజికల్ కంక్లూషన్కి వస్తే వీళ్ళందరూ లోపల ఉంటారు కాబట్టి అడ్డుకుంటా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో గౌరవ సుప్రీంకోర్టు ఒక నిర్దిష్టమైన కార్యాచరణ ప్రకటించాలి. ఇవాళ ఇంత దోపిడీకి పాల్పడిన వాళ్ళ మీద ఈడీ కేసులు బుక్ చేయాలి. ఇవాళ హేమంత్ సోరెను తన అధికారాన్ని దుర్వినియోగపరిచి కొంత మైనింగ్ తన పేరు మీద మార్చుకున్నాడని మన ముఖ్యమంత్రి హోదాలో ఉన్న తను అరెస్ట్ చేశారు కదా. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఈ మైనింగ్ దోపిడీకి బాధ్యులు ఎవరు? ఈ దోపిడీ మాటన ఉన్న నాయకులు ఎవరు? లబ్ధిదారులు ఎవరు? ఈ అవినీతి సొమ్మును అడ్డం పెట్టి రేపు ఎన్నికల్లో మళ్ళీ తిరిగి ప్రజాప్రాయం తమకు అనుకూలంగా మలుచుకోవాలి అని చెప్పని ఈ అక్రమ సంపాదన, ఈ అవినీతి డబ్బుని అడ్డం పెట్టి రాజ్యాధికారం మళ్ళీ తిరిగి దక్కించుకోవాలని చెప్పని వీళ్ళు చేస్తున్న ప్రయత్నం. ఇప్పుడు నదీ గర్భాలనే దోచేస్తున్నారు. మళ్ళీ అధికారం వీళ్ళకి దొరికితే నదుల్నే మాయం చేసేస్తారు. ప్రజల జీవితాలని, ప్రజల ఆస్తులను కూడా మింగేస్తారు.
కాబట్టి ఇవాళ 100కి 100 పాళ్ళు కఠినమైన చర్యలు తీసుకోవాలి, చట్టాలు ప్రయోగించాలి, వీళ్ళని శిక్షలకు గురి చేయాలి, వీళ్ళ ఆస్తుల్ని రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద జప్తు చేయాలి, ఎక్కడ జీవితాలు మొదలైనవి అక్కడికి జీవితాలను చేర్చాలి. ఆ విధమైన చర్యలకి ఇంతగా ఇవాళ అధికారికంగా సమాచారం బయటకు వచ్చిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఉపేక్షించినా కూడా కేంద్ర ప్రభుత్వం వంక కూడా అనుమానాస్పదంగానే చూడాలి. రాష్ట్రం కేంద్రం కలిపి రాజకీయంగా ఈ అక్రమ సంపాదనలో వాటాలు పంచుకున్నాయనే భావనలో ప్రజలు కూడా వెళ్ళాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళ సిద్ధాంతాలే కనుక నిజం అయ్యి ఉన్నట్టయితే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడిన, ఈ రకమైన ఉల్లంఘనకు పాల్పడిన, ఈ రకమైన దోపిడీకి పాల్పడిన ఈ పాలకుల్ని అధికారుల్ని కఠిన శిక్షలకు గురి చేసి అప్పుడు వాళ్ళ నిజాయితీ గురించి వాళ్ళు ప్రస్తావిస్తే బాగుంటుంది తప్ప ఇటువంటి వాళ్ళను ఉపేక్షిస్తా మాది మాత్రం చాలా సిద్ధాంతపరం కలిగిన పార్టీ, మా ప్రభుత్వం అవినీతిని సహించదు అని చెప్పని ఆర్భాటపు ఉపన్యాసాలు ఇస్తే ప్రజలు స్వీకరించరు, విశ్వసించరు.